Hi friends, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Seethakanth వాళ్ళ మామగారు మాణిక్యంతో కింద కూర్చొని భోజనం చేస్తూ ఉంటాడు. రామలక్ష్మి వడ్డిస్తూ ఉంటుంది. ఈ లోపు ధన వస్తాడు. రామ రామ అని పిలుస్తాడు. ఈ లోపేమో ఏంటి మన ధన గొంతులా ఉంది అంటే గబగబా ధన వాళ్ళమ్మ బయటకు వచ్చి చూస్తుంది. రాబా రారా లోపలికి రా, అందరం భోజనం చేద్దాం అని చెప్పేసి అంటది. లేదమ్మా నేను ఇంకో రోజు వస్తాను, అందుకని నాకు ఇప్పుడు రామతో ఇంపార్టెంట్ పని ఉంది, రామని పిలు అంటాడు వాళ్ళ అమ్మతోటి ధన. ఈ లోపు లోపల నుండి మాణిక్యం అంటాడు, ఒరే రారా భోజనం చేద్దాము, కలిసి భోజనం చేద్దాము రా అని చెప్పేసి చెప్తాడు. తర్వాత వస్తాను నాన్న, ఇప్పుడు నాకు అక్కతో పని ఉంది అని అంటాడు ధన. ఈలోపు సీతాకాంత్ అలా చూస్తూ ఉంటాడు, ఎందుకు వచ్చాడా అన్నట్టు చూస్తా ఉంటాడనమాట. ఈలోపు రామలక్ష్మి బయటకు వస్తుంది. అమ్మ నువ్వు లోపలికి వెళ్ళమ్మా, నేను ఇప్పుడే వస్తాను అని చెప్తే వాళ్ళ అమ్మ లోపల పంపించేద్ది రామలక్ష్మి. అప్పుడు చెయ్యి పట్టుకుని గార్డెన్లోకి తీసుకొచ్చి, ఏంట్రా ఎందుకు వచ్చావు, ఇక్కడ కూడా మమ్మల్ని ప్రశాంతంగా బతకనివ్వా అని చెప్పి సీరియస్ అవుతుంది. ఎందుకు బతకనివ్వను, నాకు చిన్న సంతకం పెట్టేస్తే నేను వెళ్ళిపోతాను, నువ్వు వీలునామాలో కండిషన్ పెట్టావు కదా, ఆ కండిషన్ తీసేస్తున్నాను అని చెప్పి ఒక సంతకం పెట్టి నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటది. ఆహా అంటే నువ్వు మీ అత్తగారితో వచ్చావా, మీ అత్తగారు నీ బామ్మతితో నువ్వు వచ్చావా, నేను పెట్టను, తమాషాలుగా ఉందా అని చెప్పి అని అంటే, ఏ ఎందుకు పెట్టావు, ఎందుకు అలాగా వీళ్ళమ్మ మీద కండిషన్ ఎందుకు రాసావు అని అడుగుతాడు. అప్పుడు వెంటనే మొహం దే చెంప మీద కొట్టేస్తుంది రామలక్ష్మి. ఏంటి డ్రామాలు వేస్తున్నావా, నేను పెట్టను రా, ఎందుకు పెట్టాలి, నేను అస్సలు పెట్టను, మళ్ళీ ఇటు కాను వచ్చావంటే నా నిజస్వరూపం నువ్వు తట్టుకోలేవు, నా స్వరూపాన్ని నువ్వు తట్టుకోలేవు, నాకు వచ్చే కోపాన్ని నువ్వు తట్టుకోలేవు అని చెప్పేసి అని చెప్పగానే చెంప మీద కొట్టగానే చెంప పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాడు ధన. ఈలోపు కారు దగ్గర అటు ఇటు తిరుగుతూ ఉంటారు సీతాకాంత్ రా సీతాకాంత్ వాళ్ళ తమ్ముడు సందీప్, వాళ్ళ అమ్మ సీతాకాంత్ వాళ్ళ అమ్మ. వాళ్ళమ్మ కారుకి జారబడి ఉంటుంది, అటు ఇటు తిరుగుతుంటాడు. ఏంటమ్మ ఇంకా ధన రాలేదు, చాలాసేపు అయిందంటే, వస్తాడురా నువ్వు కంగారు పడకు వస్తాడు అని చెప్తా ఉంటుంది. ఈ లోపం ప చంప పట్టుకుని వస్తాడు. ఏంటి వస్తున్నాడు ధన, సంతోషంగా రావట్లేదు, ఏదో బాధగా వస్తున్నాడు, చంప పట్టుకుని వస్తున్నాడు ఏంటి అని అనుకుంటాడు. ఈ లోపేమో అక్కడికి ధన వస్తాడు. ఏంటి ధన పెట్టేసిందా మీ అక్క సంతకం అని అంటాడు సందీప్. పెట్టలేదు బావా, చెంప మీద కొట్టి పంపించింది అని అంటది. ఏంటి సిగ్గులేదా, సంతకం కూడా పెట్టించలేకపోయావా అని చెప్పేసి అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈ లోపు సందీప్ అంటాడు, అమ్మ నువ్వు దిగితే కానీ రంగంలోకి రామలక్ష్మి సంతకం పెట్టదమ్మా అంటే, నేను ఆ గతి లేని వాళ్ళ ఇంటికి వెళ్ళనని చెప్పాను కదా, అక్కడ మాణిక్యం గారిని చూస్తే నాకు చాలా కోపం వస్తుంది, అందుకే నేను వెళ్ళను వాళ్ళ ఇంటికి అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అలా కాదమ్మా, వెళ్ళాలి కదా, మన పని అవ్వాలంటే వెళ్ళాలి, ఇలా పంతం పట్టుకుంటే ఎలాగా, అయినా నువ్వే కదా చెప్పావు వసుదేవుడు లాంటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడే నువ్వే కదా చెప్పావు, అందుకని ఇంకేం చేస్తాం, మన పని అవ్వాలంటే రామలక్ష్మి దగ్గర మంచిగా ఉండి సంతకం పెట్టించుకోలేరా, ఆ పట్టుదలొద్దు అని చెప్పి అంటే సరే అని చెప్పేసి ముగ్గురు వెళ్తారనమాట. అంటే రామలక్ష్మి వాళ్ళ అత్తగారు, సందీప్ అలాగే ధన ముగ్గురు వెళ్తారు. ఈలో భోజనం చేస్తూ ఉంటారు. అక్కడ సీతాకాంతం మాణిక్యం కిందకు వచ్చి ఈలోపు ఏమే రామలక్ష్మి బయటికి రా అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఆ మాటకి సీతాకాంతం ఏంటి అమ్మ వచ్చింది, మా అమ్మ వచ్చింది, నా కోసం వచ్చింది మా అమ్మ, అమ్మ పిలుస్తుంది రామలక్ష్మి అని చెప్పి పాపం భోజనం దగ్గర లేచిపోయి వచ్చేస్తుంటారు. అది కాదండి, భోజనం దగ్గర అలా మధ్యలో లేవకూడదు, మీరు భోజనం చేయండి నేను మాట్లాడతానంటే లేదు లేదు మా అమ్మ నా కోసం వచ్చిందని పాపం భోజనం ఆపేసి వాళ్ళ అమ్మ కోసం పరిగెత్తుకుంటా చిన్న పిల్లోళ్ళలాగా వచ్చేస్తాడు సీతాకాంత్. అంటే వాళ్ళమ్మ అంతలాగా అసహించుకున్నా కానీ తను పాపం వాళ్ళ తల్లి మీద ప్రేమతో బయటకు వచ్చేస్తాడు. అమ్మ ఎలా ఉన్నావమ్మా అని చెప్పేసి పాపం కళ్ళు పెద్దవి చేసుకుని చాలా సంతోషంతో వాళ్ళ అమ్మని అడిగితే వాళ్ళ అమ్మ సీతాకాంత్ వైపు కోపంగా చూసి ఏంట్రా నాటకాలు వేస్తున్నారా నువ్వు నీ పెళ్ళం నాటకాలు వేస్తున్నారా అని మొదలు పెడుతుంది. ఈ పాపం సీతాకాంతం సీతాకాంత్ ఏమనుకుంటాడు, నన్ను చూడటానికి వచ్చింది మా అమ్మ, నన్ను ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చింది అనే ఉద్దేశంతో ఉద్దేశంతో ఉంటాడు పాపం సీతాకాంత్. కానీ తన ఆస్తి కోసం వచ్చింది అనే విషయం తెలుసుకోలేడు అనమాట. ఈ లోపు రామలక్ష్మి బయటకు వస్తుంది. ఏమే ఏంటి వీలునామా కండిషన్ పెట్టేవేంటి, అమ్ముకోవడానికి వీలు లేకుండా కండిషన్ ఎందుకు పెట్టేవే నువ్వు, అయినా నా కొడుకు నాకు ఇస్తే నీ పెత్తనం ఏంటే అని అడుగుతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఏంటి నా పెత్తనం ఏంటి, నా భర్త, నేను అతనికి భార్య, అందుకనే తనకి ఏ తనకి ఏ ప్రమాదం జరగకుండా తనకి ఏమీ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాకు ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి. ఏంట్రా వీళ్ళమ్మ మీద నీ పెళ్ళంతో సంతకం పెట్టించు అని చెప్తుంది. అంటే రామ్ నేను పెట్టిస్తానమ్మా అని చెప్పేసి అంటాడు సీతాకాంత్. నేను పెట్టనండి అంటే ఈ లోపు మాణిక్యం అంటాడు, బాబు మీ అమ్మ మంచిది కాదు బాబు, దొంగ ప్రేమ నటిస్తుంది బాబు అని చెప్పేసి చెప్తా చెప్తా చెప్తూ ఉంటాడు మాణిక్యం. అప్పుడు వెర్రి నవ్వు నవ్వుతుంది నవ్వుతూ ఉంటుంది అనమాట ప రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఏంటి నువ్వు కొత్తగా చెప్పేదేంటి నా గురించి దొంగ ప్రేమ అని, నేను ఆల్రెడీ నా సీతకి నేనే చెప్పాను నీ మీద నా నువ్వంటే నాకు ఇష్టం లేదని మొత్తం అంతా నేనే చెప్పాను, నువ్వు మళ్ళీ కొత్తగా చెప్పేదేంటి అనేసి అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడు సీతాకాంత్, ఏం చేయలేక అలా ఉండిపోతాడు. ఏంటి నువ్వు సంతకం పెట్టిస్తావా లేదా అని మళ్ళీ అడుగుతుంది. రామలక్ష్మి నువ్వు సంతకం పెట్టే రామలక్ష్మి అంటే ఎందుకు పెట్టాలి, నేను పెట్టనండి. ఎందుకు పెట్టాలి, వీళ్ళు ఇప్పుడు నేను సంతకం పెట్టేస్తే ఈ ఆస్తులన్నీ అమ్మేసుకుని వాళ్ళు జలసాలు చేసేస్తారు, అప్పుడు మన రోడ్డు మన మనం నమ్ముకుని చాలా కుటుంబాలు మన కంపెనీలో పనిచేస్తున్నాయి, వందల కుటుంబాలు, అవి రోడ్డున పడతాయండి అని చెప్పేసి అని అంటది రామలక్ష్మి. అంటే ఆ రామలక్ష్మి ఉద్దేశం కూడా కరెక్టే, ఎందుకంటే పాపం కంపెనీలో బోల్డు మంది వర్కర్స్ పనిచేస్తున్నారు కదా, మరి నిజంగా ఈ ఆస్తి అమ్మేసుకుంటే వాళ్ళు రోడ్డునే పడతారు, అది కరెక్ట్గానే మాట్లాడింది. అందుకని ఆ మాట విని సీతాకాంత్ ఇంకేం చేయలేడు ఏం చేయలేడు ఎందుకంటే రామలక్ష్మి చెప్పింది కరెక్టే కాబట్టి. ఈలోపు సందీప్ అంటాడు, ఏంటి నీ పెత్తనం ఏంటి, మా అన్నయ్య మాకు ఇచ్చాడు ఆస్తి, ఆస్తి ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ కండిషన్లు ఏంటి అని చెప్పేసి సందీప్ అంటాడు. ఏ మిమ్మల్ని అనుభవించమనే కదా రాసాం, మీరు అనుభవించవచ్చు కదా, మళ్ళీ అమ్ముకోవడాలు ఎందుకు, నా మొగుడు కష్టార్జితం, ఇలాగ అమ్ముకుంటే నేను చూడలేను, అయినా మీ అత్ నువ్వు నీ కొడుకు ధన పెద్ద తెలివైన వాళ్ళు అని అంటారు కదా, ఆ పని చేయించండి ఆఫీస్లో, వాళ్ళు లక్షల లక్షల జీతాలు తీసుకోండి, మీరు హ్యాపీగా బతకండి, అమ్ముకోవాల్సిన అవసరం ఏముంది, కంపెనీ ఉంది కదా, ఆ కంపెనీ మీద మీరు బతకచ్చు కదా అని రామలక్ష్మి అంటది. ఏంటి తమాషాలు చేస్తా అప్పుడు ఏం చేస్తాడంటే మాణిక్యం విజిలేస్తాడు. అమ్మ మంచి భలే పని చేసావు తల్లి నువ్వు, నువ్వు ఏంటి నాయల్లుడినే నాయల్లుడు ఆస్తే లాగేసుకుని మళ్ళీ నాయల్లుడి మీదకే గొడవ కొత్తనావా నా కూతురు మీదకిని, మంచి భలే చేసావు రామలక్ష్మి, లేకపోతే ఐదు నిమిషాల్లో అమ్మేసుకుని మొత్తం ఆస్తి అంతా హాతకర్పూరం చేసేస్తారు అని మాణిక్యం అంటూ ఉంటాడు. నానా అంటాడు ధన, ఏయ్ నువ్వు అలా మాట్లాడుకు అని చెప్తుంది. ఈ లోపు మా రామలక్ష్మి వాళ్ళ అమ్మ అంటది అనమాట, ఏంట్రా నీకు ఆశ్రయం ఇచ్చి ఆశ్రయం ఇచ్చిన మీ అక్క బావకే నువ్వు వెన్నుపోటు పొడుస్తావా, వీళ్ళని వీళ్ళ వీళ్ళతో చేరి నువ్వు అక్క బావకి వెన్నుపోటు పొడుస్తావా, నువ్వు నా కడుపును చెడపుట్టావురా అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అమ్మ. ఈలోపు మాణిక్యం అంటాడు, ఏ నీకు అర్థమవుతుందా, ఇంట్లోంచి బయట పోరా అని అంటది. అది కాదు నాన్న, ఏయ్ నాన్న అని పిలక నువ్వు, నువ్వు నాన్న ఈ మాణిక్యాన్ని నాన్న అని పిలిచే అర్హత పోయావు నువ్వు. ఎప్పుడైతే వీళ్ళనితో చేరి అక్క బావని ఇంటి నుంచి బయటికి గెంటేసావో అప్పుడే నువ్వు నా కొడుకు కాదు అని చెప్పి మాణిక్యం అంటాడు. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు, చాలు ఈ ప్ర ఈ ఫ్యామిలీ డ్రామా చాలు, మీ డ్రామాలన్నీ కట్టి పెట్టండి, ముందు నాకు సంతకం పెట్టు అని చెప్పేసి అంటది రామలక్ష్మి. నేను అస్సలు పెట్టను అని అంటది. ఏరా నీ పెళ్ళం నీ పెళ్ళంతో పెట్టించు సంతకం సీత అంటది. అయినా కూడా ఏం మాట్లాడలేడు, ఇటు పెళ్ళం వైపు మాట్లాడలేడు, ఇంకా అటు తల్లి వైపు మాట్లాడలేడు. అలాగని తల్లి వైపు సంతకం పెట్టమంటే భార్య పెట్టనంటుంది. భార్య ఎందుకు పెట్టనంటుందంటే కంపెనీలో చాలా ఫ్యామిలీలు రోడ్డున పడిపోతాయి వీళ్ళు అమ్మేసుకుంటే అనే ఉద్దేశంతో. అది కరెక్టే, ఇంకేం చేయలేక అలా ఉండిపోతారు. ఇంకా అక్కడి నుంచి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోతే కట్ చేస్తే ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే ఈలోపు శ్రీవల్లి అటు ఇటు అటు ఇటు తిరుగుతుంది అనమాట. ఏంటి అక్క సంతకం పెట్టిందా లేదా ఈ రామలక్ష్మి అక్క అని. ఈ లోపు సందీప్ వస్తాడు. సందీప్ వస్తే ఏమండి ఏమండి అక్క సంతకం పెట్టేసిందని అడిగితే ఏం చెప్పకుండా మేడమెట్లు ఎక్కి వెళ్ళిపోతుంటాడు ధన సందీప్. ఈ లోపు వాళ్ళ అత్తగారు, అత్తగారు అత్తగారు అక్క సంతకం పెట్టిందని అంటే ఎందుకు పెడుతుంది, ఏం పెట్టలేదు అంటది. ఏ అత్తయ్య గారు అంటే పెట్టనని చెప్పింది అని చెప్తే, నేను అన్నానా అత్తయ్య గారు, ఎందుకంటే ఆ రోజు ఇంటి నుండి రామలక్ష్మి అక్క బయటికి వెళ్ళిపోతున్నప్పుడు మీరందరూ నా మొగుడు దగ్గరికి నా మొగుడు కాళ్ళు దగ్గరికి రప్పిస్తానని అంది కదా అని చెప్పేసి చెప్తుంది అనమాట, గుర్తు చేస్తుంది అనమాట శ్రీవల్లి. అప్పుడు రామలక్ష్మి ఇంటి నుండి వెళ్ళిపోయినప్పుడు అలాగే సవాల్ విసురుతుంది, మీరు ఎప్పటికైనా నా మొగుడు కాళ్ళ దగ్గర నా మొగుడు కాళ్ళ దగ్గరికి వస్తారని సవాల్ విసురుతుంది అనమాట రామలక్ష్మి. అవన్నీ గుర్తు చేసుకుంటుంది. వెంటనే అక్కడ ఫోటో గోడ మీద సీతాకాంత్ ఫోటో ఉంటుంది అనమాట, కోటు వేసుకుని. ఆ ఫోటో వంక సీరియస్గా చూసి, ఆ ఫోటోని తీసుకొచ్చి కింద పడేస్తుంది అనమాట. పడేస్తే అయ్యో అత్తయ్య గారు అని చెప్పేసి ఇలాగ నోరు మూసుకుంటుంది శ్రీవల్లి. ఎందుకు వీడు నాకు ఆస్తి ఇచ్చినట్టు ఇచ్చి నన్ను అనుభవించి అమ్ముకోవడానికి లేకుండా చేశాడు అని చెప్పి ధనమే సీరియస్ అయిపోతుంది రామలక్ష్మి అత్తగారు. ఏ మీ అక్కే కదా, నీ తోడబుట్టిందే కదా, నువ్వు ఆవిడని ఒప్పించి సంతకం పెట్టించలేకపోయావు. ఏ నువ్వు ప్రేమతో పెట్టించచ్చు కదా సంతకం, నీకు నేను ఎంత చేశాను, నీ అప్పు తీర్చడం కోసం నా వల్లే నీ అప్పు తీరింది, ఏ నా వల్లే నీకు నిన్ను కోట్లకి వారసుని చేశాను, అయినా కానీ ఈ ఒక్క సంతకం పెట్టించలేకపోయావు, ఛీ నువ్వు వేస్ట్ ఫెలో అని అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అప్పుడు సీ రామలక్ష్మి వాళ్ళ తమ్ముడు ధన అంటాడు, అదేంటి అత్తయ్య గారు మీకు తెలుసు కదా తన గురించి, మీరే చేయలేనప్పుడు నేనెలా చేయగలను అని ధన అంటాడు. అవును అదా అవును అత్తయ్య గారు అన్నయ్య చెప్పింది కరెక్టే, అయినా ఏం చూసుకుని రామలక్ష్మి అక్క అలా రెచ్చిపోతుంది అంటే అప్పుడు సందీప్ తన తెలివిని తన తెలివిని చూసుకుని అలా రెచ్చిపోతుంది అని చెప్పేసి సందీప్ అంటూ ఉంటాడు. కట్ చేస్తే అక్కడ ఒక మంచం మీద కూర్చుని అక్కడ ఏంటంటే ఒక చిన్న మంట కింద ఉంటుంది, ఆ మంట కాగుతూ మంచం మీద కూర్చుని వాళ్ళ అమ్మ మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు సీతాకాంత్. నువ్వు నా నువ్వంటే నాకు అసహ్యం, నువ్వు నన్ను అమ్మ అని పిలవకు, నువ్వు అమ్మ అని పిలిచినప్పుడల్లా నా ఒంటి మీద జర్రులు తేళ్ళు పాకినట్టుంటాయి అనే మాటలు, నా కడుపును పుట్ నా పేగు నా పేగు తెంచుకుని పుట్టిన నా కొడుకు సందీప్ అంటేనే ఇష్టమని, ఈ ఆస్తంతా నా కడుపును పుట్టిన బిడ్డలకే సిరికి సీతక రామ్ సందీప్కి రావాలి అనే మాటలు, ఇలాంటివన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. పాపం సీతాకాంత్ బాధపడుతూ ఉంటాడు. ఈ లోపు లోపల నుండి రామలక్ష్మి వచ్చి భుజం మీద చేయి వేసి, ఏంటండి మీ అమ్మగారి విషయం మా ఇంట్లో తెలిసిపోయిందని బాధపడుతున్నారా అని అడుగుతుంది. అవును రామలక్ష్మి, నేను మా అమ్మని ఎంతో ప్రేమగా చూసుకుని ఒక దేవతలా కొలిశాను, ఈ అందరి దగ్గర మా అమ్మ దేవత అని చెప్పుకున్నాను, కానీ ఇప్పుడు తనంతట తనే తన తప్పులన్నీ చెప్పుకుంటుంది అందరితోటి, నన్ను అందరూ కూడా అవహేళనగా జాలిగా చూస్తున్నారు రామలక్ష్మి అని చెప్పి తన బాధని చెప్తూ ఉంటాడు సీతాకాంత్. అంతే ఫ్రెండ్స్.